రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి వాళ్ళ ఎంపీ అనంతకుమార్ హెగ్డే అన్నాడు, ఇంకా చాలా మంది అన్నారు.
యా యా చాలా మంది
కానీ మూడో దఫా ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు మార్చము మేము అని చెప్పేసి Modi పదే పదే బతులాడుకోవాల్సిన పరిస్థితి ప్రజల ముందు వచ్చింది.
ఎస్
మరి ఇప్పుడు అటువైపు అడుగులు పడ్డాయా లేకపోతే తోక కట్ అయింది అనుకోవచ్చా?
తోక కట్ అయిందని అనుకోవాలి. అంటే పూర్తిగా కట్ కాలేదు, కానీ ఎలా ఉందంటే పేషెంట్ ఐసీయూలో ఉన్నాడు, ఆక్సిజన్ ఇచ్చి, ఏది మన నితీష్ అలాగే Chandrababu Naidu ఆక్సిజన్ ఇచ్చి ఐసీయూలో ఉన్న పేషెంట్ని జనరల్ వార్డుకి మార్చిన పరిస్థితి ఏర్పడ్డది.
ఉమ్, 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 ఉమ్,
అందుకని వెనకటి నియంతృత్వాన్ని, వెనకటి తన అధికార దురహంకార విధానాల్ని నడపగలిగే స్థితి BJP కి ఉందని చెప్పి నేను అనుకోవటం లేదు.
ఉమ్, ఉమ్,
దానికి బ్రేకులు పడ్డాయి.
ఉమ్,
రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది ఒక హిందూ రాష్ట్రం వైపు అడుగులు వేయాలని చెప్పి అనుకున్న ఆ ప్రధాన లక్ష్యమే వెనక్కిపోయింది.
ఉమ్,
ఇప్పుడు అనివార్యంగా విభజన చట్టంలో ఉన్న వాటిని ఇటు తెలంగాణకి అటు ఆంధ్రాకి కూడా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఉంది, దాన్ని ప్రైవేట్ చేయాలని అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ వేగం తగ్గుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. అట్లాగే మేము ఫోర్ పర్సెంట్ ఏదైతే ముస్లిం మైనారిటీది ఉందని ప్రచారం చేశారో దాన్ని రద్దు చేస్తామన్నారు.
ఉమ్,
కానీ అక్కడ సంకీర్ణ NDA గా ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా ధైర్యంగా చెప్పలేని పరిస్థితి వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు చెప్పలేని స్థితికి వెళ్ళిపోయింది, ఎందుకంటే సెంటర్లో బలం లేదు.
ఉమ్.
అలాగే నితీష్ నాకు ప్రత్యేక హోదా కావాలని అంటున్నాడు బీహార్కి.
బీహార్కి అవును. ఉమ్,
మరి ముగిసిన అధ్యాయం అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి, మరి బీహార్కి ఇవ్వగలుగుతుందా?
ఉమ్, ఉమ్,
బీహార్ వాళ్ళు భారత పౌరసత్వ చట్టానికి వ్యతిరేకంగా కూడా ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
అలాగే ఉమ్మడి సివిల్ కామన్ కోడ్ కూడా సిఏకి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు.
ఉమ్. ఆ, సిఏఏకి. ఉమ్, ఉమ్,
సో ఇవన్నిటి మధ్యన తాను అధికారాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే అనివార్యంగా బెదిరించకుండానే
ఉమ్, ఉమ్,
వాళ్ళు వేగాన్ని తగ్గించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలా కాకుండా దుందుడుగా వెళ్తే ప్రజాతంత్ర శక్తులుగా అనుకున్న, లౌకిక పార్టీలుగా అనుకున్న వాళ్ళు BJP నుంచి దూరం అయ్యి ఆ ఇండియా వైపు అడుగులు వేసే ప్రమాదం ఉన్నది.
ఉమ్, ఉమ్.
ఈ ఇప్పుడు ఇండియా అనేది ఒక చెక్ పెట్టింది,
అంటే అంటే ఈ ప్రభుత్వం ఏర్పడే కంటే ముందే ఇండియా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కావాల్సిన కసరత్తులు చేసింది.
చేసింది
ఆ, కానీ చివరి క్షణంలో లేదు లేదు మేము NDA NDA వైపు ఉంటామని చెప్పేసి చంద్రబాబు నితీష్ చెప్పడంతో ప్రస్తుతానికి కామా పడింది.
వాళ్ళు.
భవిష్యత్తులో తప్పకుండా ఆ ప్రయత్నం ఉంటుందని ఈయన ఖర్గే కూడా మాట్లాడిండు.
ఎస్,
మరి అటువైపు ఏమైనా అవకాశాలు ఉంటాయంటారు?
అవకాశాలు ఉంటాయి. ఎందుకు ఉంటాయి అని అంటే ఇప్పుడు మన ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్యన నీటికి సంబంధించిన వ్యవహారం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఇప్పటికే కేరళ, తమిళనాడు, కర్ణాటక మధ్యన కావేరీ డిస్ప్యూటు దశాబ్దాలుగా నడుస్తున్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన మధ్యన కూడా కృష్ణా వాటర్ కానీ ఇటు గోదావరికి సంబంధించింది కానీ, ముఖ్యంగా పోలవరంలో ఏడు మండలాల్ని మన తెలంగాణ మండలాల్ని అటు ఆంధ్ర వైపు ఇచ్చారు. దాన్ని తిరిగి మళ్ళీ వెనక్కి ఇవ్వలేరు, కానీ కాంపెన్సేషన్ అనేది ఇవ్వాల్సి వస్తుంది కదా. అదేవిధంగా విద్యుత్ బకాయిలు ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, వాటిని తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి చిన్న చిన్న అంశాలను కూడా పరిష్కరించాలి. ఇది ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం మేము ప్రతిపక్షాలన్నింటినీ ప కలుపుకొని అఖిలపక్షంగా బడే బాయ్ దగ్గరికి వెళ్తాం అంటే Modi గారి దగ్గరికి వెళ్తాం, మేము ఒప్పిస్తాం, ఆ వైపుగా ప్రతిపక్షాన్ని కలుపుకొని పోతాం అని చెప్పి చెప్తున్నాడు.
అదే తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆ రోల్ ప్రతిపక్షాలని కలుపుకపోయి అఖిలపక్షం వేసుకొని తెలంగాణ డిమాండ్స్ విభజన హామీలు చేయడానికి కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయా? ఏం చేయాలి ఇప్పుడు?
తప్పనిసరిగా, ఎందుకంటే పార్లమెంట్లో కూడా తప్పించుకోలేనట్టుగా BJP కి ఒక ఎనిమిది సీట్లు BJP కి ఇచ్చారు, ఎనిమిది సీట్లు కాంగ్రెస్కి ఇచ్చారు. నువ్వు గట్టి ప్రతిపక్షంగా కేంద్రం నుంచి రావాల్సిన రాబట్టు, ప్రతిపక్ష పాత్ర వహించు కేంద్రంలో అని చెప్పి ఇక్కడ కాంగ్రెస్, అక్కడ BJP కి నాకు ఇక్కడ మీరేమి ఇవ్వట్లేదు, మాకు కనుక అధికారం కనుక ఇస్తే మేము చూపిస్తామని అన్నారు కదా. ఇప్పుడు మరి మీకు ఎనిమిది సీట్లు ఇచ్చారు, ఇది రెండు కేంద్ర మంత్రులు కూడా అయ్యారు, అందులో కూడా మంచి శాఖలు. మన కిషన్ రెడ్డి గారికి ఇంతకుముందు అయితే ఈశాన్య రాష్ట్రాల కల్చరల్ విభాగానికి సంబంధించిన మినిస్టర్గా ఉండేవాడు. ఈ రోజుని బొగ్గు గనులు మైనింగ్ అనేది ఆయనకి ఇచ్చారు. ఇప్పుడు మనకు బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి బొగ్గు గనుల నుంచి ఇవ్వాల్సిన అంటే కిరణాల నుంచి మనకి బొగ్గు ఇస్తే కనుక బయ్యారం స్టార్ట్ చేయొచ్చు. అందుకని బయ్యారం ఇస్తారా ఇవ్వరా? ఆగిపోయిన కాజీపేట మన రైలు పెట్టెల కర్మాగారాన్ని ఇస్తారా లేదా? మొత్తం భారతదేశ వ్యాప్తంగా మెడికల్ కాలేజీస్ ఇచ్చారు, ఒక్క కాలేజీ కూడా మన తెలంగాణకి ఇవ్వలే, దాన్ని ఇస్తారా ఇవ్వరా? అదేవిధంగా ప్రాజెక్టుల్ని ఒక జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేస్తామని చెప్పి అన్నారు. ఈ రోజు వరకు కూడా అటువంటి అడుగులు పడలేదు. సో వీటన్నిటినీ డిమాండ్ చేయడానికి కావలసిన ఒక అధికార పక్షంగా రాష్ట్రంలో, కేంద్రంలో ఒక బలమైన ఇండియాగా ప్రతిపక్షంగా ఉంది కాబట్టి ఈ విభజన హామీలను నెరవేర్చాలి ఇక్కడ. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమికి వచ్చిన బలం అది BJP తర్వాత అతిపెద్ద బలం. అది తెలుగుదేశం పదహారు సీట్లు వచ్చినాయి, ఒక రెండు సీట్లు జనసేనకు వచ్చినాయి.
ఉమ్,
అందుకని ఈ నేపథ్యంలో వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా రాజధానిని డెవలప్ చేసుకోవాలి, ఆగిపోయిన అమరావతిని, అలాగే పోలవరాన్ని పూర్తి చేసుకోవాలా.
ఉమ్,
అక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులు నామకాహ వచ్చాయి కానీ ఎక్కడ కన్స్ట్రక్షన్స్ అనేవి జరగలేదు. యాభై శాతం నుంచి డెబ్బై శాతం జరిగిన అమరావతి బిల్డింగుల్ని పూర్తి చేసుకోవాలా.
ఉమ్,
ఇవన్నీ చేసుకోకపోతే Chandrababu Naidu గారు కూడా గడ్డు పరిస్థితి ఎదుర్కొంటారు.
ఉమ్,
అందుకని మెడలు గతంలో వైసీపీ జగన్ గారు ఏమన్నాడు, నాకు ఇరవై ఐదు సీట్లు ఇవ్వండి నేను మెడలు వంచుతాను అన్నాడు. తర్వాత ఏమన్నాడు, వాళ్ళకి సింగిల్గానే బలం ఉంది, మూడు వందల మూడు సీట్లు ఇచ్చారు, వాళ్ళకి కావాల్సిన పార్లమెంట్ ప్రభుత్వానికి ఉంది కాబట్టి నేనేం చేయలేను అని చేతులు ఎత్తేసాడు.
ఉమ్, ఉమ్,
కానీ ఈ రోజుని ఈ రోజుని బొటాబొటీగా వీళ్ళని కలుపుకుంటేనే కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయలేని పరిస్థితి వచ్చింది.
ఉమ్,
అందుకని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చింది కానీ కేంద్ర ప్రభుత్వంగా స్వతంత్రంగా నడపగలిగే స్థితి BJP కి లేదు.
ఉమ్, ఉమ్.
అందువల్ల ఇండియా చేసే పోరాటాలు, ఇండియా చేసే ఈ ప్రజా సమస్యల మీద చేసే ఉద్యమాలు అనివార్యంగా BJP ని సమస్యల్ని కొన్నిటినైనా పరిష్కరించే విధంగా ముందుకు తీసుకెళ్తాయని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.